చైల్డ్ ఆర్టిస్ట్గా వెండి తెరకు పరిచయమైంది అందాల భామ Varsha Bollamma. ఆ తర్వాత పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసింది. Vijay Sethupathi హీరోగా నటించిన 96 సినిమాలో స్టూడెంట్గా కనిపించింది. అలాగే దళపతి విజయ్ నటించిన విజిల్లోనూ ఆకట్టుకుంది. ఈ సినిమాతో మంచి గుర్తింపై తెచ్చుకుంది. చైల్డ్ ఆర్టిస్ట్గా వెండి తెరకు పరిచయమైంది అందాల భామ Varsha Bollamma. ఆ తర్వాత పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసింది. Vijay Sethupathi హీరోగా నటించిన 96 సినిమాలో స్టూడెంట్గా కనిపించింది. అలాగే దళపతి విజయ్ నటించిన విజిల్లోనూ ఆకట్టుకుంది. ఈ సినిమాతో మంచి గుర్తింపై తెచ్చుకుంది. దళపతి విజయ్ విజిల్ సినిమాలో ఫుట్బాల్ ప్లేయర్గా కనిపించింది వర్ష. ఇక హీరోయిన్గా మారిన తర్వాత Anand Devarakonda హీరోగా నటించిన Middle Class Melodies తెలుగు తెరకు పరిచయమైంది. ఈ సినిమాలో తన క్యూట్ క్యూట్ ఎక్సప్రెషన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. పక్కింటి అమ్మాయిలా కనిపించే రూపం, ఆకట్టుకునే నటనతో కుర్రకారును ఫిదా చేస్తోంది బ్యూటీ. అతి తక్కువ సమయంలో మలయాళం, తమిళంతోపాటు తెలుగులోనూ నటిస్తూ వరుస అవకాశాలను సొంతం చేసుకుంటుంది బ్యూటీ. చివరిగా Sundeep Kishan హీరోగా నటించిన ఊరు పేరు భైరవకోన సినిమాలో నటించింది. ఇక ఇప్పుడు నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు సినిమాలో హీరోయిన్గా చేస్తుంది. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో సీనియర్ హీరోయిన్ లయ రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఈ సినిమా తర్వాత వర్షకు తెలుగులో మరిన్ని అవకాశాలు రావడం పక్కాగా కనిపిస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వర్ష రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ చిన్నదాని క్యూట్ క్యూట్ ఫోటోలకు సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ ఉంది. ఈ క్రమంలోనే ఈ అమ్మడి ఇన్స్టా ఫోటోలు కొన్ని నెట్టింట వైరల్గా మారాయి.